ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు రూరల్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మూడు వందల ముప్పై తొమ్మిది పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా గురువారం నెల్లూరు రూరల్ నలభై ఒకటవ డివిజన్లో సీసీ రోడ్లు ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రారంభించారు. సందర్భంగా టీడీపీ ఎస్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూల బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సూచనల మేరకు నలభై ఒకటవ డివిజన్ ప్రజలు, టీడీపీ నాయకులు ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు మూడు వందల తొంభై తొమ్మిది పనులకు శంకుస్థాపన శంకుస్థాపన ప్రారంభోత్సవం కార్యక్రమాలు ఘనంగా జరిగాయన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నాడన్నారు. నెల్లూరు రూరల్ను అభివృద్ధి చేస్తున్న శ్రీధర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు కోమరగిరి మహేంద్రబాబు, అద్దంకి కృష్ణ, కొవ్వుకుల్లు బాబ్జీ, కెఎం ప్రసాద్, పూల శ్రీను, అమావాస్య రమణయ్య, చలంచర్ల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అందరికీ. ఈరోజు ఈ ప్రోగ్రాం రోడ్డు శంకుస్థాపనలు అన్నిటి దగ్గర ప్రోగ్రాం గురించి, నా పేరు పూల బాల సుబ్రహ్మణ్యం, నలభై ఒకటి డివిజన్లో ఉంటున్నాను. ఎస్టీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి టీడీపీలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకంటే మొత్తం మీద మూడు మూడు వందల ముప్పై తొమ్మిది పనులకి నలభై కోట్ల రూపాయలతో ఈరోజు నలభై ఒక కోటి రూపాయలతో ఈరోజు అన్ని డివిజన్లలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మొత్తం మీద ఈరోజు అన్ని కార్యక్రమాలలో ఈరోజు నలభై ఒక డివిజన్కే ఇంచుమించు రెండు రెండు కోట్ల ఇరవై మూడు లక్షలు పెట్టి ఈరోజు సిమెంట్ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, మిగతా కల్వర్ట్లు కానివ్వండి, అలాంటి అభివృద్ధి ఎన్నో చేశారు.
ముప్పై తొమ్మిది నలభై ఒకటి.
దీనికి మారు పేరు ఏంటంటే అభివృద్ధి శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి అభివృద్ధి. ఈరోజు మా రూరల్ శాసనసభ్యుడైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనలతో ఈ రోడ్డు ఈరోజు ఈ ఓపెనింగ్ చేసుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలు అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తున్నాం. అయితే దీనికంతా ఏంటంటే మాకు ఇచ్చిన పార్టీ ఆదేశం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మిగతా మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళ ఆశ వాళ్ళ ఆశలతో వాళ్ళ ఇదితో వాళ్ళ ప్రోత్సాహంతో ఈరోజు ఈ చేయటం జరుగుతుంది. అయితే ఒకటి, గతంలో వైసీపీ ఉండి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి ఉండిగాడ కనీసం తట్ట మట్టేసిన పా పాపాన్ని పోననుడు. అలాంటిది ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చంద్రబాబు నాయుడు స్ఫూర్తితో శ్రీధర్ రెడ్డి గాడ అదే విధంగా వ్యవహరిస్తూ ప్రతి ఒక్క దిగడ ప్రతి ఒక్క పని చేసేదానికడక సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎప్పుడైనా సరే ఫోన్ చేసి అనా మాకు ఇది లేదంటే వెంటనే స్పందించిన ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే అది శ్రీధర్ రెడ్డి గారే. అంటే ఒకటి ఏదైనా సరే సమస్యలు, ప్రజల సమస్యలు అంటే నిరుత్సాహం నిరుత్సాహం కష్టపడే పనిచేసే వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది శ్రీధర్ రెడ్డి గారు గారే. ఈ విధంగా చంద్రబాబు నాయుడు సూచితో, చంద్రబాబు నాయుడు అని ఒక ఆశయంతో ఈరోజు శ్రీధరన్న కాడ రకరకాలుగా ఎన్నో చేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడకాడ ఒకే టైము, ఒకే ఇది, ఒకే పద్ధతిలో మూడు వందల ముప్పై తొమ్మిది పనులకు గాను నలభై ఒక్క కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు రూరల్లో అభివృద్ధి జరగటం జరుగుతుంది. ఇంకా ఎన్నో పనులు చేయాలని ఆయన ఆశిస్తూ ఇంకా ఎన్నో పదవులు ఆయన ఇది చేయాలని అందరం ఇటు తెలుగుదేశం సభ్యులందరం కలిసి ఉండారు. ఇక్కడ అద్దం కృష్ణాడు, కేఎం ప్రసాద్ ఉన్నాడు, బాబ్జీ గారు ఉన్నారు, ఇంకా లోకల్లో బ్రహ్మయ్య గారు చాలామంది ఉన్నారు. కాబట్టి మేము అందరం కలిసి సమిష్టిగా పనిచేసి ఈరోజు ఈ రోడ్డు కార్యక్రమాన్ని మేము సద్వినియోగం చేసిన చాలా ఈ అవకాశం ఇచ్చిన మా రోజు రూరల్ సభ్యులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆశలతో మేమందరం సంతో.